సిసిఎస్ పోలీసు, అదేవిధంగా వన్ టౌన్, త్రీ టౌన్ పోలీసులు కలిసి సంయుక్తంగా దీని మీద వర్కౌట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక ఎయిటీన్ వెహికల్స్ని ముగ్గురు కలిసి C C S one town, three town వాళ్ళు కలిసి సీజ్ చేయడం జరిగింది. వీటి వర్త్ ఒక పదహారు లక్షలు ఉంటుంది. ఇవి ఒక మూడు గ్రూపులకు సంబంధించిన వ్యక్తులు వీటిని ముద్దాయిలు సీజ్ చేయడం ముద్దాయిలు దొంగలించడం జరిగింది. దీంట్లో ఒక ముఠాకు సంబంధించి జితేంద్ర అలియాస్ సిద్ధు, భవానీ నగర్ ఇతను anantapur అనే ఒక అతను. ఇంకొక జట్లో వచ్చేసి షేక్ తాహీరు, అతనికి తోడుగా ఒక మైనర్ బాలుడు ఒక అతను ఉన్నాడు. ఇంకొక జట్లో వచ్చేసి గణేష్, తర్వాత ఆయనకు తోడుగా నూర్ మహమ్మద్ అనే ఒక వ్యక్తి. వీళ్ళంతా ముత్యాల చెరువు గ్రామం, kadiri మండలము. ఈ నలుగురు ఐదుగురు ముద్దాయిలు ఇప్పుడు నేను చెప్పిన నలుగురు ఐదుగురిది అక్కడ. వీళ్ళందరూ వివిధ కంపెనీలకు చెందిన ఈ ఎయిటీన్ వెహికల్స్ని దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళంతా జల్సాలకు అలవాటు పడి ఈజీ మనీ ఎట్లా అని చెప్పి ఆలోచించి ఈ దొంగతనాలు చేయడం.